ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. తొంభై రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన తొంభై రెండు. ఈ కీర్తన విశ్రాంతి దినమునకు తగిన కీర్తన గీతము అని రాసింది. ఇది విశ్రాంతి దినపు కీర్తన. ఈ కీర్తనకు ఎవరు రాశారో పేరు లేదు. ఇలాంటి పేరు లేని కీర్తనలు దీని తర్వాత ఐదు ఉన్నాయి. హెబ్రీ కీర్తనల పుస్తకాన్ని క్రమపరిచిన వారు వీటన్నిటినీ కలిసి విశ్రాంతి దినము ఆరాధనలో పాడడానికి కూర్చారు. ఇది ఎప్పుడు రాయబడిందో మనకు తెలియదు. ఇస్రాయేలీలు సబ్బాతు దినమును అపవిత్రపరిచినప్పుడు ఇది వ్రాయబడింది అని కొందరి అభిప్రాయం. ఇస్రాయేలీలు కాదేషు బర్నేయాలో ఉన్నప్పుడు మోషే కనానును వేగు చూడడానికి వేగులు వారిని పంపితే వారు తిరిగి వచ్చి ప్రజలకు తప్పు సమాచారాన్ని అందించారు. అందువలన ఇశ్రాయేలీయులు నిరాశపడిపోయి మేము చనిపోయి ఉంటే బాగుండును అనుకున్నారు. ఆ సమయంలో యెహోవాకు కోపం వచ్చి ఇరవై సంవత్సరాల పైబడి తిరుగుబాటు చేసిన వారు, ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందినప్పుడు ఇరవై సంవత్సరాల వయసు పైబడి ఉన్న వారందరూ అరణ్యంలోనే చనిపోతారు అనే మరణదండన ఆయన విధించారు. ఆ దినాల్లో ఒకడు విశ్రాంతి దినమున లక్ష్య పెట్టక కట్టెలేరుకోవడానికి వెళ్ళాడు. దేవుడు వానికి మరణశిక్ష విధించాడు. విశ్రాంతి దినము యొక్క గొప్పతనాన్ని తెలియపరచడానికే ఈ కీర్తన రాయబడింది అని కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం. ఆ తర్వాత ఇస్రాయేలీలు తమ బట్టల అంచులకు నీలిరంగు కుచ్చులు చేసుకోవాలని దేవుడు చెప్పాడు. నీలిరంగు ఆకాశపు రంగు, అది తమ తరతరముల వరకు ధరించాలి అని చెప్పాడు. ఆ నీలిరంగు కుచ్చు ఇస్రాయేలీలు దేవునికి ప్రతిష్ఠితులు అని వారికి జ్ఞాపకం చేస్తుంది.
దేవుణ్ణి ఆరాధించే దినము పరిశుద్ధ దినమని, మన హృదయానికి నీలిరంగు కుచ్చును కట్టుకొని దేవుని పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకోవడానికి ఈ చిన్న కీర్తన మనకు సహాయపడుతుంది. ఈ కీర్తన అందుకే ఉద్దేశించబడిందేమో మనకు తెలియదు. బబులోను చెర తర్వాత కట్టబడిన రెండవ దేవాలయంలో ఇది వాడబడింది ఈ కీర్తన. ఇది చెర నుండి వచ్చిన యూదులకు ప్రత్యేకమైన విశ్రాంతి దినపు కీర్తన. సబ్బాతు దినాన్న దహన బలిగా గొర్రెపిల్లను అర్పించే సమయంలో ఈ కీర్తన పాడుట సాంప్రదాయం. మొదటి వచనం మనం చదివితే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. దేవుని స్తుతించుట అనేది అన్నిటికంటే ఉత్తమమైన పని. దేవుని మహిమా సింహాసనం ఎదుట నిలిచే పరిశుద్ధులు చేస్తున్న పని అదే. సింహాసనము చుట్టూ ఉన్న నాలుగు జీవులు చేసే పని కూడా అదే. వారు సింహాసనము దగ్గర నిలబడి గొప్ప స్వరముతో ఆయన స్తుతిస్తూ ఉన్నారు. అవి అత్యున్నతమైన శ్రేణికి చెందిన కెరూబులు. వేకువ చుక్క అని పిలువబడిన లూసిఫర్ అనేవాడు కూడా వారిలో ఒకడుగా ఉండి దేవదూతల ఆరాధనను నడిపించేవాడు. అధిక జ్ఞానము, భావోద్వేగములు, భావ ప్రకటన, స్వేచ్ఛ కలిగిన జీవికి దేవుని స్తుతించుట కంటే శ్రేష్టమైన పని ఏది లేదు. దేవుడు మానవుల నుండి స్తుతిని ఎందుకు కోరుకున్నాడో లూయిస్ అనేటువంటి భక్తునికి అర్థం కాలేదు. మనుషులు తమకంటే పై అధికారం గలవారి నుండి ఏదో ఆశించి వాళ్ళని పొగుడుతారు. వారు కూడా పై అధికారులు కూడా పొగడ్తలకు ఇష్టపడతారు. మరి అత్యున్నతమైన దేవుడు అత్యల్పుడైన మానవుని యొద్ద నుండి స్తుతిని కోరుకోవడం ఏంటి? అది అర్థం కాలేదు ఆయనకి. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రాణం లేని వస్తువును చూద్దాం అనుకున్నాడంట. ఒక ఒక చర్చిలో లోకమునకు వెలుగు అనే గొప్ప కళాఖండాన్ని చూశాడంట. మానవ హృదయం యొక్క ద్వారం బయట యేసుప్రభు నిలబడి తలుపు తడుతున్నాడు. ఆ కళాఖండాన్ని చూసిన వారు దాన్ని వేసిన చిత్రకారుని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. అంతగా కళ్ళను మనస్సును దోచే చిత్రం ఉంటుంది. దాన్ని మెచ్చుకోకుండా ఎవరైనా వెళ్ళిపోతున్నారంటే కళాహృదయులు కాదు వాళ్ళు అన్నమాట.
ఇక్కడ అర్థంగా అర్థమై అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు స్తుతిని కోరుకోవడం కాదు, మనమే దేవుని స్తుతించాలి. మనం ఆయన మహిమపరచాలనే ఆయన స్తుతించాడు, ఆయన మనల్ని సృజించాడు. మన జ్ఞానం అంతటితో, హృదయం అంతటితో స్వేచ్ఛగా ఆయన స్తుతించడమే గొప్ప భాగ్యం. మహిమ గలవాడు, పరిశుద్ధుడు, ప్రేమ గలవాడు, ఆశ్చర్యకరుడు అయినటువంటి దేవుని సన్నిధిలో నిలబడి మానవుడు ఆయన స్తుతించకుండా ఎలా ఉండగలడు? ఒక అద్భుతమైన కళాఖండాన్ని చిత్రీకరించిన చిత్రకారుణ్ణి పొగుడుతున్న మనం ఈ సృష్టి అనేటువంటి అద్భుత కళాఖండాన్ని చేసిన దేవుని స్తుతించకుండా ఉండగలమా? మనం ఆత్మీయంగా సజీవంగానే ఉన్నాము అనడానికి ఆయనను స్తుతించడమే రుజువు. రెండవ వచనం మనం చూస్తే, దేవునితో గడపడానికి మనకు రోజులో రెండు భాగాలు ఉన్నాయి, ఉదయము, రాత్రి. రెండవ వచనంలో అంటాడు, రెండు మూడు వచనాల్లో, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలంతో గంభీర ధ్వని గల సితారతో ప్రచురించడం మంచిది అంటున్నాడు. ఉదయమున నీ కృపను, నూతన దినము మన కోసం ఏం తెస్తుందో మనకు తెలియదు కనుక దినములో పగటి భాగాన్ని ఆయన ప్రేమ గల కృపగల హస్తాల్లో మనం ఉండాలి. ఎందుకంటే ఏ అపాయం పొంచి ఉందో, ఏ శోధన కాచుకుని ఉందో, లేకపోతే ఊహించినది మరి ఏదైనా ఉందో మనకు తెలియదు. మనల్ని కాపాడే హస్తాలలో మన సమయాన్ని పెట్టి నిశ్చింతగా ఉండడం తెలివైన పని. అప్పుడే రాబోయే ప్రతి సమస్యను ఆయనతో కలిసి మనం ఎదుర్కోగలం. ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను అంటున్నాడు. పగలంతా ఆయన కృపలో నిశ్చింతగా ఉన్న మనం రాత్రి వేళ ఆయన నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రాత్రి వేళలో పగలు జరిగిన సంఘటనను తప్పించు పగలు జరిగిన సంఘటనను తప్పించుకున్న ప్రమాదాలను, ఆ ప్రమాదాల నుంచి మనం కాపాడు కాపాడిన విధానం, దేవుని కొరకు చెప్పినటువంటి చిన్న సాక్ష్యం, అనేక ప్రమాదాల నుంచి తప్పించబడ్డం. ఇంకా చెప్పాలంటే మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి కష్ట నష్టాల్లో కూడా మనం ఆయన స్తుతించాలి. ఒకవేళ ఉద్యోగం పోయినా, ప్రమోషన్ ఆగిపోయినా, పరీక్షలు కఠినంగా ఉన్నా, మనం అడిగిన దానికోసం మాత్రమే కాదు, మనకు ఏది శ్రేష్టమైందో దాన్ని ఇచ్చినందుకు కూడా మనం దేవుని స్తుతించాలి. అదే సందర్భంలో మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలను బట్టి కూడా మనం దేవుని స్తుతించాలి. మూడవ వచనం మనం చదివితే, గంభీర ధ్వనిగల సితారాతో పది తంతుల స్వరమండలతో స్తుతించటం మంచిదంటాడు. మనం కొన్నిసార్లు స్తుతించకుండా ఉండలేం. కొన్నిసార్లు మన అంతరంగంలోని స్తుతి పొంగి వరదలా ప్రవహిస్తుంది. ఇస్రాయేలీలు కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి వెళ్ళేటప్పుడు యోర్దాను దాటేటప్పుడు యోర్దాను నది కోతకాలమున గట్ల మీద పొర్లి ప్రవహిస్తుందట. కాబట్టి మన ప్రభువుని స్తుతించడానికి వెయ్యి నాలుకలు చాలవు అని ఒక భక్తుడు ఒక కీర్తన రాశాడు. స్తుతి సంతోషాన్ని ఇస్తుంది. అందుకే పది తంతుల స్వరమండలంతో గంభీర ధ్వనిగల సితారతో ప్రచురించడం మంచిది అంటున్నాడు. అంటే వాయిద్యాలను తీసుకురండి, వాయిద్య బృందాలను తీసుకురండి, గంభీర ధ్వని చేయండి అంటున్నాడు. వాయిద్యాలు స్తుతికి గొప్ప సహాయం చేస్తాయి. కొన్నిసార్లు భావోద్వేగంతో మాటలు కరువు అవుతాయి. అలాంటి సమయంలో వాయిద్యాల ద్వారా మన మనసులో భావాలు చెప్పగలం. మన మనసులో ఉన్నది చేతులు, వ్రేళ్ళు, పాదాల ద్వారా బయటకు వస్తుంది. సాధారణంగా మనం నిటారుగా నిలబడి మహా అయితే చప్పట్లు కొట్టి ఆరాధిస్తాం. తూర్పు దేశాల వారికి ఎటువంటి ఆంక్షలు లేవు కనుక వారు వాయిద్యాలు వాయిస్తూ స్వేచ్ఛగా ఆరాధిస్తారు. అయితే కీర్తనకారుడు ఇక్కడ ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. స్తుతి అనేది సమాంతరంగా ఉండాలి. అంటే స్తుతిలో గంభీరత ఉండాలి. గంభీర ధ్వని గల అన్నాడు. గంభీరత ఉండాలి. గంభీరత అనే మాటకు హెబ్రీ భాషలో హిగ్గయోన్ అంటారు. అంటే ధ్యానపూర్వకంగా అనే మాట వాడారు. స్తుతిస్తున్నప్పుడు గట్టిగా అరిచి శబ్దాలు చేయడం కాదు, అది మాత్రమే కాదు, ధ్యానపూర్వకంగా ఉండాలి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనం చూస్తే నాలుగైదు వచనాల్లో స్తుతిస్తే అలసట ఉండదు. మనకున్న పాటల పుస్తకాలను చూస్తే మనం ఎంతగా దేవుని స్తుతిస్తున్నామో తెలుస్తుంది.
అయితే కీర్తనకారుడు మన ముందు కొన్ని విషయాలు ఉంచుతున్నాడు. నాలుగైదు వచనాలు మనం చూస్తే, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి అంటున్నాడు. ఆయన చేసిన సృష్టిని బట్టి మనం ఆయన స్తుతించాలి. మనం భూమి మీద జీవించాలంటే ఎన్నో విషయాలు అవసరం. గంటకు వెయ్యి మైళ్ళ చొప్పున భూమి తిరుగుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుట వలన పగలు రాత్రి, అలాగే ఋతువులు, వారాలు, మాసాలు, నెలలు, మాసాలు, సంవత్సరాలు ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. సూర్యుడు ప్రస్తుతం ఉన్నదానికంటే రెండు రెట్లు ఎక్కువగా వేడి ఉంటే భూమి మాడి మసైపోద్ది. ఒకవేళ వేడి సగానికి తగ్గిపోతే భూమి మంచుగడ్డ అయిపోద్ది. భూమి సూర్యునికి తాను ఉండవలసిన దానికంటే దగ్గరగా కానీ దూరంగా కానీ ఉంటే భూమి మీద ఉన్నటువంటి జీవరాశుల మనుగడ కష్టమైపోద్ది. ఎందుకంటే వాతావరణంలో ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు వచ్చేస్తాయి. భూమి భూమి మీద మూడు వంతుల సముద్రం, ఒక వంతు నేల ఉన్నాయి. ఒకవేళ ఈ నిష్పత్తి తారుమారైతే వర్షం లేకపోయినా భూమి ఎడారైపోద్ది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన చేసిన సృష్టిని బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయన మనకు చేస్తున్న మేలులను బట్టి మనం దేవుని స్తుతించాలి. బబులోను చెర నుండి ఆయన తన ప్రజలను తిరిగి రప్పించాడంటే వారి పట్ల ఆయన కృప ఎంత అధికంగా ఉందో అర్థమవుతుంది. ప్రవక్తలు ప్రవచిస్తున్నప్పటికీ, యూదులు నిరీక్షణతో ఎదురు చూస్తున్నప్పటికీ, అన్యుడైన రాజు మనస్సును మార్చి అతడు యూదులను తమ దేశాలకు పంపిస్తాడని ఎవ్వరూ కూడా ఊహించలేదు. చరిత్రలో దేవుని హస్తం ఉందనడానికి రుజువులు కోకొల్లలుగా ఉన్నాయి. తన ప్రజల పట్ల ఆయన హృదయంలో ప్రణాళిక ఉందని, వారి కోసం మాత్రమే కాదు భూమి అంతటా నివసించే వారందరి కొరకు ఆయన గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని గ్రహించి ఆయన మనం స్తుతించాలి. ఆయన విమోచన కార్యము కొరకు మనం ఆయన స్తుతించాలి. పాత నిబంధన భక్తులు ఆయన చేతి పనులను బట్టి స్తుతిస్తున్నారు. నాలుగో వచనంలో బి పార్ట్ చదివితే, నీవు నీ చేతి పనులను బట్టి నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను అంటున్నాడు.
మన విమోచన కొరకు వాళ్ళ చేతి పనులను బట్టే స్తుతిస్తే, మన విమోచన కొరకు ఆయన చేసిన కార్యాన్ని బట్టి మనం మరింతగా ఆయన స్తుతించాలి. మట్టితో ఆదామును చేసిన ఆయన చేతులు, చిన్నపిల్లల మీద చేతులుంచి ఆశీర్వదించిన చేతులు, గలిలయ సముద్ర తీరాన రొట్టె విరిచి పంచిన చేతులు, కుష్ఠురోగిని తాకి శుద్ధినిగా చేసిన చేతులు ఇప్పుడు కల్వరిలో గాయపు మచ్చలతో ఉన్నాయి. ఆయన చేతి పనికి చివరి నిదర్శనం అదే. పాపపు చీకటి మార్గంలో మన కోసం నడిచి మహిమగల దేవుని సన్నిధికి ఆయన చేతుల మార్గం ఆయన చేతులు మార్గాన్ని సరళం చేశాయి. కాబట్టి ఆయన చేతి పనిని బట్టి మనం ఆయన స్తుతించాలి. ఐదవ వచనం మనం చదివితే, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు అంటాడు. నిజమే, విశ్వాసం యొక్క లోతైన మర్మాలను మనం చెప్పవలసి వస్తుంది. దేవుడు సార్వభౌముడు, మనకు స్వేచ్ఛనిచ్చాడు. సర్వశక్తుడైన దేవుడు కృపతో నిండిపోయి ఉంటే లోకంలో ఇన్ని బాధలకు ఎలా అనుమతిచ్చాడు అని కొన్నిసార్లు మనకు ప్రశ్న కలుగుతుంది. అటువంటి ప్రశ్నలకు జవాబు ఏంటంటే, దేవుని ఆలోచనలు అతి గంభీరమైనవి. అవి మనం అర్థం చేసుకోగలిగితే మనం కృతార్థులం అవుతాం. వీటిని బట్టి మనం కలత చెందాల్సిన అవసరం లేదు. దేవుని మీద ఆధారపడే అవకాశాన్ని ఇవి మనకిస్తాయి. ఎందుకంటే ఆయన అధిక జ్ఞానం గలవాడని మనం ఆయన స్తుతించడానికి దోహదపడతాయి. ఇంకా మనం చూస్తే ఆరు ఏడు వచనాల్లో రెండు రకాలైన మనుషులు దేవుని స్తుతించలేరు. ఆరో వచనం, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, వివేకులు వివేచింపరు. అహంభావం అతిశయం గలవారు ఆత్మ సంబంధమైన సంగతులను గూర్చి ఆలోచించరు. మందబుద్ధి గలవారు కూడా ఆలోచించరు. ప్రపంచంలో అత్యంత జ్ఞానవంతులకు దేవుని గురించిన జ్ఞానం ఉండదు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ మహా గొప్ప శాస్త్రవేత్త. ఆయన సిద్ధాంతాలు అర్థం చేసుకోవడం ఎప్పటికీ చాలామందికి కష్టమే. అయితే ఆయనకు దేవుని గురించిన జ్ఞానం లేదు. ఆయన తన వ్యక్తిగత జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేదు. సృష్టికర్త అయినటువంటి దేవుని మీద ఐన్స్టీన్కి నమ్మకం లేదు. ఎంతో జ్ఞానం గలవాడైనప్పటికీ దేవుని గురించిన సత్యాలు ఆయన తెలుసుకోలేదు.
మనిషి యొక్క దుష్టత్వం ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తించలేదు. ఏడవ వచనంలో అంటాడు, నిత్య నాశనము నందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పించెదరు అంటాడు. దుష్టత్వం వేగంగా పెరిగిపోవడం, అంత వేగంగానూ వారు నాశనం అవడం కీర్తనకారుడు చూస్తున్నాడు. దేవుడు దుష్టులను అభివృద్ధి చెందనిస్తాడు. వాళ్ళ చెట్టులాగా త్వరగా ఎండిపోతారు. చెట్టు పువ్వులు కాయలు పండ్లతో చాలా బాగుంది అనుకున్నప్పుడు మొదలు ఆయన నరికేస్తాడు. దుష్టత్వం ప్రబలిపోతున్న దినాల్లో మనం ఉన్నాం. దేవుని గుర్చిన ఆలోచనే లేదు చాలామందికి. ఎక్కడ చూసినా అశ్లీలత, విచ్చలవిడితనం కనిపిస్తూ ఉంది. గోధుమలతో పాటు గురుగులను కూడా పెరిగినట్టు గుడుగు గురుగులు కూడా పెరిగినట్లే దేవుడు వీళ్ళని కోతకాలం వరకు పెరగనిస్తాడు. సమయం వచ్చినప్పుడు గురుగులను తీసిపడేస్తాడు. ఇక తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చూస్తే, యెహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా నుందువు. ఈ మాటలు గట్టిగా అరిచి చెబుతున్నాడు. దేవుణ్ణి స్తుతించిన స్తుతించని అజ్ఞాని అయిన దుష్టుడైన మనుషులను అతడు చూస్తున్నాడు. ఇప్పుడు వెనక్కి తిరిగి నిత్యుడైన దేవుని ముఖంలోకి చూస్తూ దుష్టులు నశించిపోతారు అంటున్నాడు. స్తుతి కీర్తనకారుని హృదయంలోంచి పొంగి పొర్లుతూ బయటకు నదిలా ప్రవహిస్తూ ఉంది. పొంగి పొర్లేటువంటి స్తుతి ఈ కీర్తన యొక్క ప్రధాన అంశం. లోకంలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని, దేవునిలో ఉన్న మంచితనాన్ని చూసినప్పుడు మనము గట్టిగా గొంతెత్తి దేవుని స్తుతించకుండా ఉండలేం. అందుకే దేవుడు తన జ్ఞానంతో యూదులకు సబ్బాతు దినాన్ని ఇచ్చాడు. వాళ్ళు ఆ రోజంతా ఏ ఆటంకం లేకుండా దేవుని స్తుతించవచ్చు. అందుకే మనం కూడా వారంలో మొదటి రోజున ఆయన కొరకు ప్రత్యేకించాం. ఆ రోజు అందరం కలిసి దేవుని స్తుతించి ఆరాధించవచ్చు. తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చూస్తే ఆశతో మనం దేవుని స్తుతించాలి. దేవుడు సర్వలోకాన్ని సృష్టించాడు. ఆయన సర్వలోకంలో కూడా స్తుతించబడాలి. ఇది కీర్తనకారుని ఆశ. కీర్తనకారుని ఆశ. సర్వలోకము ఆయన గొప్పతనాన్ని కొనియాడాలి. దేవుని స్మరి దేవుణ్ణి విస్మరించి నిర్లక్ష్య పెట్టే వారికి భవిష్యత్తు లేదు అనేది భక్తుడు చెప్తున్న మాట. వాళ్ళు బ్రతికినందున బ్రతికి ఉన్నందున ప్రయోజనం లేదు. ఎందుకంటే మనం బ్రతికి ఉన్నదే ఆయన స్తుతించడానికే.
దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టేవారు బ్రతికి ఉన్న కారణాన్ని మర్చిపోతూ ఉంటారు. అర్థం లేని సాకులతో కొంతమంది దేవుని స్తుతించడం మానేస్తారు. తొమ్మిదవ వచనం మనం చదివితే, నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయువారందరూ చెడిపోవుదురు. ఇక్కడ శత్రు సైన్యం చెదరిపోవడానికి చెదరిపోవడాన్ని కీర్తనకారుడు చూస్తున్నాడు. శత్రువులు బలమైన వారు కావచ్చు, అయితే అది వట్టిదే. దుష్టులు ఎంతగా కూడి వచ్చినప్పటికీ చివరికి అది వారి స్వనాశనానికే. దేవుడే జయం పొందుతాడు. బాబేలు గోపుర నిర్మాణాన్ని మొదలుపెట్టినప్పుడు వారు కడుతున్న విధానం పరిశుద్ధాత్మ దేవుడు చూశాడు. రాళ్లకు బదులుగా ఇటుకలు, అడుసుకు బదులుగా మట్టికీలు ఎంచుకున్నారు. ఇవి చిన్న చిన్న కట్టడాలకు పర్వాలేదు, కానీ పెద్ద పెద్ద నిర్మాణాలకు ఇవి కుదరదు. మరి ముఖ్యంగా దేవునికి వ్యతిరేకంగా అస్సలే కుదరదు. త్వరలో దేవుడు వాళ్ళని కూల్చివేశాడు. అంతా కరిగిపోయింది. దుష్టులు కూడా అలాగే అయిపోతారు. విజయంలో కీర్తనకారుడు పాలు పొందాడు. పది పదకొండు వచనాలు మనం చదివితే, గురుపోతు కొమ్ము వల్ల నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలంతో నేను అంటబడి తిని, నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను, నాకు విరోధంగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినపడును అంటాడు. దేవుని శత్రువులు అతనికి కూడా శత్రువులే, అతని శత్రువులు దేవునికి కూడా శత్రువులే. అతని మీద దాడి చేసిన వారు సజీవుడైన దేవుని మీద దాడి చేస్తున్నట్టే. అతను పైకి వెళ్తూ ఉంటే శత్రువుల కిందకు దిగిపోతారనమాట. అడవి దున్న చాలా బలమైంది, దాన్ని ఎవరూ సాధు చేయలేరు. అది కొమ్ము విసిరితే ఎవరు దాని ముందు నిలబడలేరు. కీర్తనకారుడు ఇక్కడ విజయాన్ని ఆశిస్తున్నాడు. శత్రువులు ఎంత బలవంతులైనా సరే, పరిస్థితి అంధకారంగా ఉన్నా సరే తాను జయిస్తాను అంటున్నాడు. ఇంకా మన పన్నెండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే స్తుతి ముగింపుకు వచ్చింది. కీర్తనకారుడు మొదట దేవుని ప్రజలను చూస్తున్నాడు, తర్వాత దేవుని చూస్తున్నాడు. దేవుని ప్రజలు నీతిమంతులు, ఖర్జూర వృక్షం వలె మువ్వు వేస్తారు. లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు అంటున్నాడు. దేవుని ప్రజలు ఖర్జూర వృక్షంలాగా పచ్చగా సద్గుణాలతో గౌరవించదగిన వారుగా వర్ధిల్లుతున్నారు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెడతారు, సారము కలిగి పచ్చగా ఉంటారు. చూడండి, నశించిపోయేటువంటి దుష్టులకి ఫలించే దేవుని ప్రజలకు చాలా తేడా ఉంది. ఖర్జూర వృక్షం ఫలిస్తుంది, మువ్వు వేస్తుంది, అది నిటారుగా ఎదుగుతుంది. దాని వేళ్ళు ఎడారి మట్టిలోనికి ఎండిపోయిన పొరలను చీల్చుకుని భూగర్భ జలాల వరకు చేరుకుంటాయి. అది నిత్యం పచ్చగా ఉండి మధురమైన ఫలాలు ఇస్తుంది. నీతిమంతులు వృద్ధాప్యంలోనికి ప్రవేశిస్తూ ఖర్జూర వృక్షం వలె ఫలించడం కీర్తనకారుడు చూస్తున్నాడు. ఖర్జూర వృక్షం అట తొంభై అడుగుల ఎత్తు వరకు పెరుగుతుందని, రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా కాపు కాస్తుంది అని చాలామంది చాలా దేశాల వారు అంటారు. ఇంకా దేవదారు వృక్షం అన్నాడు. దేవదారు వృక్షం వల్ల వాళ్ళు ఎదుగుతారు అన్నాడు. దేవదారు వృక్షానికి ఖర్జూర వృక్షానికి తేడా చాలా తేడా ఉంది. దేవదారు వృక్షం మంచులో బాగా పెరుగుతుంది, కొండలలో బాగా పెరిగి రాళ్ల మధ్య తన వేళ్లను తన్నుతుంది. అది కూడా నిత్యము పచ్చగా ఉండి దాని ఆకులు గుబురుగా ఉంటాయి. ఈ చెట్టుకు చెదపట్టదట, చక్కని సువాసనతో ఉంటుంది. నీతిమంతులు వృద్ధాప్యంలో అలా సువాసనలు వెదజల్లుతారు అని కీర్తనకారుడు అంటున్నాడు. పదిహేను వచనం చూస్తే దేవుని బిడ్డలు ఫలిస్తారు, వారి ముసలితనమందు ఇంకనూ చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా ఉందురు. దేవుని యొక్క దేవుడు పరిశుద్ధుడని, ఆయన యథార్థవంతుడని పద్నాలుగు వచనంలో నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై అంటున్నాడు. దేవుడు పరిశుద్ధుడని, ఆయన యథార్థవంతుడని, ఆయనలో చెడుతనం అనేది లేదని, ఆయన దైవత్వాన్ని బట్టి గొప్పతనాన్ని బట్టి మనం ఆయన ఆరాధించాలని, ఆయన ప్రసిద్ధి చేయడానికి వారు ముసలితనం ఇంకా చిగురు పెడతారు, సారము కలిగి పచ్చగా ఉంటారు అంటున్నాడు. అబద్ధికుడు, శరీరేచ్ఛలు గలవాడు దేవుని ఆరాధించడం చాలా కష్టం. స్వస్థపరచువాడు, నమ్మదగినవాడు, నీతిమంతుడైన దేవుని ఆరాధించడం మనకు చాలా సులువు. మన దేవుడు అటువంటి సద్గుణ సంపన్నుడు. కాబట్టి మనం ఆయన స్తుతించి ఆరాధించుట ఎంతో యోగ్యమైనది. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.